జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో 16వ తారీఖు ఆదివారం చవితితో మొదలుకొని, అలాగే 28వ తారీఖు శుక్రవారము అమావాస్యతో ముగిసేటటువంటి ఈ అర్ధమాస కాలంలో కన్యారాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ అర్ధమాస కాలం యందు ఈ రాశి ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. అలాగే ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల్లో ముఖ్యంగా ఈ 16 నుంచి 28 వ్యవధి కాలమైనటువంటి, ఎందుకంటే ఈ ఫిబ్రవరి మాసం ఉండేదే 28 రోజుల్లో, 16 నుంచి 28 ఈ రోజుల వ్యవధిలో ముఖ్యంగా మీకు కోపంతో తీసుకునే నిర్ణయాల వలన తొందరపడే నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు రావటం, కోపంతో మీరు తీసుకోరు, అలాంటి పరిస్థితులు మీకు క్రియేట్ అవుతాయి. కోపడాల్సినటువంటి పరిస్థితులు క్రియేట్ అవుతాయి. కోపం వలన కొన్ని మీరు కోల్పోవాల్సిన పరిస్థితులు క్రియేట్ అవుతాయి. తర్వాత తొందరపడి కొన్ని నిర్ణయాలు తీసుకొని అందులో ధనంగా, డబ్బు పరంగా, ఆర్థిక పరంగా కూడా బొక్కబారల కింద పడేటటువంటి పరిస్థితులు కూడా మీకు క్రియేట్ అయ్యేటటువంటి సిచ్యువేషన్లు ఈ సమయకాలంలో మీకు అధికంగా ఉన్నాయి. అంటే కోపం అనేది మనకి మనంతటా మనం తెచ్చుకునేది వేరు, గ్రహస్థితి ప్రభావాలను బట్టి, రాశి ప్రభావాలు ఉన్నటువంటి ఫలిత ప్రభావాల సమయం కాలాన్ని బట్టి ఉండేవి కొన్ని ఉంటాయి. కొన్ని ఒక్కొక్కరికి ఎంత చెప్పినా వినుకోకుండా ఆ తత్వాన్ని బట్టి, క్యారెక్టర్ని బట్టి నడిచేవి కొన్ని ఉంటాయి. ఇక్కడ మీకు జరిగేది ఏంటంటే మీ క్యారెక్టర్ తత్వాన్ని బట్టి కాదు, మీకు అలాంటి సమస్యలు క్రియేట్ చేయడానికి ఇక్కడ మీకు ఏదైతే గ్రహస్థితి ప్రభావమో మీకు జరుగుతున్నటువంటి సంకల్ప ప్రభావం అనుకూలంగా ఉంది కాబట్టి ఈ సమయాలలో మీరు ఇంట్లో భార్యతో కానీ భార్య భర్తతో కానీ ఏదో మనవాళ్ళు కదా అని చిన్నగా కోపడుతూ ఆ మాట కాస్తా కోస్తా పోయి పెరిగి పెద్దదే ఎవరు వారు పుట్టింటికి వెళ్ళేటటువంటి పరిస్థితులు జరగవచ్చు. లేదంటే పిల్లల మీద కోప్పడితే లేనిపోయినటువంటి సమస్యలు తెచ్చి నెత్తిని పెట్టచ్చు. తల్లిదండ్రుల మీద కోప్పడితే అనారోగ్య స్థితిలో పడవచ్చు. అయిన వాళ్ళు అన్నదమ్ములతో కోప్పడితే లేనిపోయిన విరోధాలు కావచ్చు. కాబట్టి ఇక్కడ ఏది కూడా మీరు కోపంతో నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి కాదు. ఒకరు ఒక మాట అన్నా, అవసరమైతే మీ మీద ఉమ్మినా, మీ మీద తిట్టినా, మీ మీద వాళ్ళు లేనిపోయినటువంటి అపార్థం సృష్టించినా ఈ నెల 28 వరకు బాగోలేదు, ఆహా అప్పుడు వరకు ఇది తొందరపడద్దు, ఈ నెల 28 తర్వాత మాట్లాడతానులే ఏదన్నా ఉంటే అని చెప్పి ఈ నెల 28 వరకు పోస్ట్ పోన్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేసుకోవటం చాలా మంచిది. అర్థమైందా? ఎంత తెలివిగలవాడైనా, ఎంత అధికారపరుడైనా కానీ కొన్ని సందర్భాలు అవి అనుకూలం లేనప్పుడు వరకు అవి వాటిని మనం కాస్త దాటేదాకా ఓపిక పట్టాలి. అట్లా ఓపిక పట్టినప్పుడే అప్పుడు మన మీద జరిగేటటువంటి చెడు ఎఫెక్ట్ కన్నా మనకు వచ్చేటటువంటి సంతోషం చాలా అధికం ఒకటి. ఇక రెండోది, ఈ నెలలో మీకు కొన్ని ముఖ్యమైనటువంటి శుభప్రదమైనటువంటి అంశాలు, శుభప్రదమైనటువంటి విశేషమైనటువంటి విశేషాలు ఇవి కూడా మీకు అనుకూలంగా మారేటటువంటి ప్రయత్నాలు కూడా తప్పకుండా జరుగుతాయి. ఆర్థికంగా కొంతవరకు బాగానే ఉంటుంది. వ్యాపారంలో మాత్రము రాణించే ప్రయత్నాలు చేస్తారు, కానీ కొంచెం ఎక్కడ వేసిన గొంగడి అక్కడ ఆగుతుంది. ఉద్యోగాలు, ఉద్యోగ వ్యవహారాలు, ఉద్యోగానికి సంబంధించిన కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పటికీ పరిస్థితులు, స్థితిగతులు కొంతవరకు అలా అలా నడిచేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఇంట్లో బిడ్డల ఎందు కానీ అన్నదమ్ముల ఎందు కానీ బాధ్యత రహితంతో జీవించాల్సినటువంటి పరిస్థితులు. స్నేహితులనైనా మిత్రులనైనా నమ్మి ఏ పని కూడా చేయరాదు. నరదృష్టి, రుణబాధలు కొంత అధికంగా మిమ్మల్ని బాధించగలిగేటటువంటి ప్రయత్నాలు ఎక్కువగా ఉంటాయి. ఈ మాసకాలం అంతా కూడా మీకు ఆర్థిక పరిస్థితులు కొంచెం హెచ్చు తక్కువగా అటు ఇటుగా జరుగుతూ, కొంచెం మిమ్మల్ని కాసేపు నవ్విస్తూ, కాసేపు బాధిస్తూ, కొంచెం మిమ్మల్ని సంతోషపరుస్తూ, కాస్త దిగులు పరుస్తూ ఇలాంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఈ సమయకాలం అంతా కూడా ఎక్కడా కూడా మీరు తొందరపడి కానీ మాట జారొద్దు, మనసులో ఉన్న విషయం ఎదుటి వారికి చెప్పొద్దు. అలాగే ఈ మాసం 28 అమావాస్య దాటేంత వరకు శుభప్రదమైన కార్యాలు, శుభప్రదమైనటువంటి అంశాల్లో పాల్గొనటము పెద్దగా మీకు ఉపయోగకరమైనటువంటిది కాదు. వాహనాలు కానీ, ఏదైనా గోవులను కానీ, జంతువులను కానీ కొనుగోలు చేయొద్దు. అలాగే వ్యవసాయదారులకు కూడా పెద్దగా అనుకూలత ఉండదు కాబట్టి ఈ సమయకాలం కాస్త జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. మొత్తంగా కొన్ని హెచ్చరించగలిగినటువంటి సంఘటనలు ఏమిటంటే అన్ఎక్స్పెక్టెడ్ ప్రమాదాలు, వాహన ప్రయాణాల్లో ప్రమాదాలు జరిగేటటువంటి ఎక్కువ. తర్వాత ఈ సమయకాలం అంతా కాస్త వాహన ప్రయాణాలకి, వాహన ప్రమాదాలకి కాస్త దూరంగా ఉండాలి. ఇకపోతే ఈ మాసంలో 22, 20, 24, 25 ఈ తిథుల మధ్య కాలంలో మాత్రం కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. రుణాలు ఎవరికి ఇవ్వద్దు, రుణాలు చేయొద్దు, మీ స్థాహత మించి మాత్రం పెట్టుబడులు పెట్టొద్దు. ఏదైనా చేయాలనుకుంటే మనసులో పెట్టుకోవడం తప్ప ఒకరికి చెప్పుకోమాకండి. ఎందుకంటే అయితేనేమో సంతోషం, అవ్వకపోతే చులకన, అవుతుందో అవుతో తెలియని స్థితిగతుల్లో ఉన్నారు కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే అమావాస్య వరకు తగు జాగ్రత్తగా నడుచుకోవటం, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం చాలా మంచిది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.